పెన్షనర్స్కి గమనిక, 70 లోపు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ గమనిక అయితే రావడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షనర్స్కు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి సుప్రీంకోర్టు మనకి ఈ యొక్క డిఆర్ అరియర్స్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం ఉన్న కండిషన్స్ పరిస్థితులను బట్టి సో మనకి 18 మంత్ డిఏ అరియర్ చెల్లించాలని చెప్పి మనకి ప్రభుత్వానికి చెప్పినట్టు చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, 18 మంత్స్ డిఏ అరియర్స్కి సంబంధించి డిఆర్ అరియర్స్కి సంబంధించి ఇన్స్టాల్మెంట్స్గా మనకి అందించాలి అని చెప్పి ప్రభుత్వాలు కీలక ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు. Please be paid back to the employees and pensioners అని చెప్పి. అదేవిధంగా పెన్షనర్స్కి ఫిబ్రవరి 1 నుంచి మనకి కీలక ఆదేశాలు రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పింఛన్ తీసుకునే వారు ఖచ్చితంగా పరీక్షలకు వెళ్ళవలసి అయితే ఉంటుంది. ముఖ్యంగా తనిఖీ చేస్తూ అర్హత లేని వారికి మనకి ఈ యొక్క పింఛన్లు అయితే ముఖ్యంగా 70% లోపు రద్దు చేస్తున్నట్టుగా అధికారిక ప్రకటన అయితే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, దివ్యాంగుల కేటగిరీలో చాలా వరకు మనకి అర్హత లేని వారికి అయితే పింఛన్లు ఇస్తున్నారు అని చెప్పి. అదేవిధంగా తల్లిదండ్రులు కోల్పోయిన వారు కూడా మనకి పింఛన్ ఇస్తూ మనకి కీలక నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది. Thanks for watching. Nice day to all.